హలో అండి, మీకోసం ఒక చక్కని కథ. నవ్వుతూ తుల్లుతూ ఇంటిడి చాకరీ చేసి భర్త పిల్లలు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళాక గబగబా రెండు చెంబులు నీళ్ళు పోసుకుని రెడీ అయి టిఫిన్ తింటే లేట్ అవుతుందని బాక్స్ పెట్టుకుని పరుగు పెట్టింది మాధవి. వీధి చివన ఉన్న బస్ స్టాప్కి ఎక్కడ ఆఫీస్కి లేట్ అవుతుందో అని. మీ మొగుడు పిల్లల ఆఫీస్ ఒక్క దగ్గరే కదా, ఇద్దరూ కలిసి వెళ్ళొచ్చు కదా, రోజు బస్ కోసం ఈ పరుగులు ఎందుకు, మీ ఆయనతో వెళితే కాస్త సమయం కలిసి వస్తుంది కదా అని మాటలు కలిపింది స్నేహితురాలు లక్ష్మి. బస్సు రావటం, పరుగున ఎక్కటం, చివర్లో సీటు ఉంటే కూర్చోవటం వెంట వెంటనే జరిగిపోయింది. అమ్మయ్య, ఇవాళ సీట్ దొరికింది, హాయిగా టిఫిన్ తినొచ్చు. లేదంటే ఆఫీస్కి వెళ్ళాక పని ఒత్తిడిలో బాక్స్ మూత తీసేసరికి లంచ్ టైం అవుతుంది. హా, ఇలాగే తిండి తినకుండా ఉరుకులు పరుగులు పెట్టు, ఆనక ఆరోగ్యం దెబ్బతింటే మొత్తానికి ఉద్యోగం మానేసి ఇంట్లో కూర్చోవచ్చు. అయినా మీ ఆయన ఆఫీస్ కూడా అటువైపే కదా, చక్కగా ఇద్దరూ కలిసి వెళ్ళొచ్చు కదా. సమాధానం చెప్పకుండా సైలెంట్గా టిఫిన్ తింటున్న మాధవిని చూసి, నువ్వు మూసుకుని కూర్చో, నేనేం సమాధానం చెప్పను అన్నది నీ ఉద్దేశం కదా, అయినా నాకెందుకులే అంటూ మూతి ముడుచుకుని బయటకు చూస్తూ కూర్చుంది లక్ష్మి. లక్ష్మి మాటలకు తినాలనిపించక బాక్స్ మూత పెట్టేసింది మాధవి. మనసులోని బాధను బయటకు చూపించకుండా నవ్వుతూ, అది కాదే లక్ష్మి, ఆయనకి అటు ఇటు తిరిగే ఉద్యోగం, ఒకరోజు ఆఫీస్కి వెళ్తే ఒకరోజు సైట్కి వెళ్తారు. ఆయన్ని నమ్ముకుంటే ఇంక అంతే సంగతులు. అందుకే ఆయన దారిన ఆయన, నా దారిన నేను వెళ్తాం. నన్ను మభ్యపెట్టినట్టు నీ మనసును కూడా మభ్యపెట్టకు, సాయంత్రం కలుస్తాను అని తన స్టాప్ రావడంతో దిగిపోయింది లక్ష్మి. లక్ష్మి అన్న మాటలే ఆలోచిస్తూ తన స్టాప్ రాగానే దిగి ఆఫీస్కి వెళ్ళింది మాధవి. వర్క్ చేస్తుంది అన్న పేరే కానీ తన ఆలోచనలు మొత్తం లక్ష్మి మాటల చుట్టూ తిరుగుతున్నాయి. నిజమే, లక్ష్మి అన్నట్టు భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేసే ఆఫీసులు ఒకే ఏరియాలో. మాధవి ఆఫీస్ ఉన్న పక్క వీధిలోనే తన భర్త ఆఫీస్ కూడా. పెళ్ళైన కొత్తలో ఇద్దరూ కలిసే వెళ్ళొచ్చేవారు. పిల్లలు పుట్టాక మెల్లగా వేరే వర్క్ ఉంది, నువ్వు వెళ్ళు అంటూ భార్యని వదిలేసి వెళ్ళేవాడు. బస్సు లేట్ అయి నైట్ ఇంటికి వచ్చేసరికి పిల్లలు ఏడుస్తుంటే కోపంతో గట్టిగా మీతో ఎందుకు తీసుకువెళ్ళట్లేదని అడిగింది ఒకసారి. పిల్లలు పుట్టాక నీ అందం తగ్గింది, నువ్వు లావుగా అయ్యావు, నీ శరీరం బిగుతూ తగ్గింది అని ఏవో కారణాలు చెప్పి నువ్వు నా వెనుక బండి మీద కూర్చుంటే నన్ను కూడా అంకుల్ అంటున్నారు, అందుకే నిన్ను తీసుకెళ్ళట్లేదు. నీకు ఇష్టమైతే ఉద్యోగం చెయ్యి, కష్టంగా ఉంటే మానేశాయి, అంతేకాని నేను మాత్రం నిన్ను తీసుకెళ్ళను అని కరాఖండిగా చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ మాటలు విన్న తరువాత తన మీద తనకే అసహ్యం వేసింది. ఈయన్న నా భర్త అని గొప్పగా చెప్పుకునేది అని. ఒక్క క్షణం ఉద్యోగం మానేద్దాం అనుకుంది. కానీ జల్సా ఖర్చులు చేసే ఆయన సంపాదన వల్ల పిల్లల భవిష్యత్తు దెబ్బతింటుందని ఆ నిర్ణయం మార్చుకుంది. 2 రోజులు మాట్లాడకుండా ఉన్నా మూడో రోజు మాట్లాడక తప్పలేదు.
కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు భర్త బండి మీద ఎక్కడికి వెళ్ళలేదు. అదంతా గుర్తుకు రాగానే మనసంతా భారంగా మారిపోయింది. ఇంటి పని, వంట పని, వాటితో పాటు పిల్లల్ని చూసుకోవాలి. తాగిన మంచినీళ్ళ గ్లాస్ కూడా తీయలేని భర్త పనులు. వీటన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ ఉద్యోగం చేసే ఆడవాళ్ళకి తమ గురించి తాము పట్టించుకునే సమయం ఉంటుందా? అందం గురించి శ్రద్ధ తీసుకునే అవకాశం ఎక్కడుంది? పోనీ ఏ బ్యూటీ పార్లర్కో వెళ్ళి బ్యూటీ ట్రీట్మెంట్ తీసుకుందామన్నా సాయిబు సంపాదన భూబొమ్మ కుటుక్కులకి సరిపోదన్నట్టు నెల మొత్తం చాకరీ చేసి సంపాదించిన సొమ్ము తీసుకెళ్ళి ఆ బ్యూటీ క్లినిక్లో పోసినట్టే కదా. అయినా లావుగా ఉన్న భార్య తన పక్కన ఉంటే కాలేజ్ అమ్మాయిలందరూ అంకుల్ అంటారని భయపడే సగటు భర్తలు ఒక విషయాన్ని ఎలా మర్చిపోతున్నారు? ఇద్దరు పిల్లలు పుట్టాక వాళ్ళు అంకుల్ అవ్వకుండా ఎల్లకాలం మన్మధుడిలా మెరిసిపోతారా? నెత్తి మీద మొలిచే తెల్ల వెంట్రుకలకి రంగు వేస్తారు సరే, మరి కడుపులో బిడ్డని మోస్తున్నట్టు ముందుకు పొడుచుకొచ్చిన బొజ్జని ఎలా దాచిపెడతారు? రాత్రి అయితే ఒంటికి పట్టిన తీటా తీర్చుకోవడానికి భార్య కావాలి. ఆ సమయంలో భార్య లావుగా ఉంటే జున్ను ముక్కలా మెత్తగా ఉన్నావే అంటూ అల్లుకుపోతారు. కురూపి అయినా అప్సరస అని పొగడ్తల వర్షం కురిపిస్తారు. అంటే వారికి అవసరం కాబట్టి అలా చేస్తారా? అలా సాగుతున్న మాధవి ఆలోచనలు ఒకచోట ఆగిపోయాయి. వెర్రిగా మారిన భర్త పిచ్చిని మార్చాలి అన్న ఆలోచన ఉదయిస్తుంది ఆమె మెదడులో. అక్కడే ఆమె ఆలోచన ఆగిపోయింది. అవును, మార్చాలి. పిచ్చిగా మారిన ఆయన బుద్ధిని మార్చి సక్రమమైన మార్గంలో నడిచేలా చేయాలి. పెళ్ళైన కొత్తలో చిలకా గోరింకల్లా ఉండే తమ కాపురం గుర్తుకు రాగానే ఎలా అయినా భర్తని మార్చాలన్న స్థిర నిర్ణయానికి వచ్చింది మాధవి. కానీ ఎలా మొదలు పెట్టాలి అన్న ఆలోచన మాత్రం తట్టలేదు. ఆఫీస్ అయి ఇంటికి వచ్చాక కూడా తన ఆలోచనలు ఒక కొలిక్కి రాలేదు. ఇంటి పని, వంట పని అయ్యాక పిల్లలతో హోంవర్క్ చేయించి వాళ్ళకి భోజనం పెట్టి నిద్రపుచ్చింది. పిల్లలు పడుకున్న గంటకి వచ్చిన భర్తకి భోజనం పెట్టాక అన్నీ సర్దుకొని రూంలోకి వెళ్ళాక తన కోరిక తీర్చుకుని పడుకున్న భర్తని చూసి ఎలా ఇవన్నీ మార్చుకునేది అని మదనపడుతూనే నిద్రలోనికి జారుకుంది. మరుసటి రోజు తెల్లవారుజామున ఇంటి ముందు ముగ్గు వేస్తుంటే ఎదురింటి ప్రసన్న గారి మొగుడు మొదటి అంతస్తు నుండి రెప్పవేయకుండా తననే చూడటం గమనించి మొదట కోపం వచ్చినా ఆ వెంటనే వచ్చిన ఆలోచనకి మురిసిపోతూ ఇంట్లోనికి వెళ్ళింది. తన ఆలోచనని ఎప్పుడు అమలు చేయాలో అని తర్జన భర్జన పడుతూ ఆలస్యం అమృతం విషయం అన్నారు పెద్దలు. ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను, ఇంకా ఎందుకు వెయిట్ చేయటం? ఈ క్షణం నుండే తన ఆలోచన అమలు చేయాలని నిర్ణయించుకుని చకచక ఇంటి పని చేసేసి పిల్లల్ని బస్సు ఎక్కించి వచ్చి తీరిగ్గా రెడీ అవ్వటం మొదలుపెట్టింది మాధవి.
ఆదరా బాదరాగా నీళ్ల చెంబు నెత్తిన పోసుకునే మాధవి తన ప్రణాళిక ప్రకారం తీరిగ్గా స్నానం చేసి ఎప్పుడూ కట్టే కాటన్ చీరలు పక్కన పడేసి తెల్లని చీర మీద చిన్న చిన్న నీలిరంగు పువ్వులు వచ్చే సిల్క్ చీర కట్టి వదులుగా జడ అల్లి దొడ్లో పూసిన గులాబీలు కుడివైపు చెవి ప్రక్కన పెట్టింది. కళ్ళకి కాటుక, పెదాలకి లిప్స్టిక్ వేసి చూడగానే ఆకట్టుకునేలా రెడీ అయ్యింది. అప్పుడే నిద్రలేచిన మాధవి భర్త వరప్రసాద్ శ్రద్ధగా రెడీ అవుతున్న భార్యను చూసి, ఏంటి అలంకరణ కాస్త ఎక్కువైనట్టుంది, ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నావా? లేదు, ఆఫీస్కి వెళ్తున్నా. ఆఫీస్కి వెళ్ళటానికి ఇంతగా రెడీ అవ్వాలా? ఏం మీరవ్వట్లేదా? నేను నువ్వు ఒకటేనా? కాదు, మీరు నేను ఒకటి కాదు. మీకన్నా నేనే ఎక్కువ ఇంటి పనితో పాటు పిల్లల్ని చూసుకుంటూ ఉద్యోగం చేస్తూ సంపాదిస్తున్నా. కానీ మీరేమో నేను వండిపెట్టి అన్నీ టైంకి అందిస్తే ఉద్యోగానికి వెళ్తున్నారు. పైగా వచ్చే జీతంలో మా కోసం ఖర్చు పెట్టేది సగభాగమే. కాబట్టి మీకన్నా నేనే ఎక్కువ. మాధవి? హా మాధవి, నా పేరే. ఇన్నాళ్ళకి గుర్తొచ్చిందా? రోజు ఏమేవ్ ఒసేయ్ అన్న పిలుపు తప్ప వేరే పిలుపులే లేవు కదా. ఇప్పుడు కొత్తగా నా పేరు గుర్తొచ్చిందా? అయినా ఉన్నమాటంటే ఉలికెందుకు? టిఫిన్ రెడీ చేసి టేబుల్ మీద పెట్టాను. మీ లంచ్ బాక్స్ కూడా రెడీ చేశాను, తీసుకుని వెళ్ళండి, నాకు బస్కి లేట్ అవుతుంది అని హ్యాండ్ బ్యాగ్ తగిలించుకోగానే, ఇలానే వెళ్తావా? ఏం వెళ్ళకూడదా? ఉద్యోగానికేగా నువ్వు వెళ్ళేది, మీరు కూడా ఉద్యోగానికేగా వెళ్ళేది, మీరు అందంగా రెడీ అయ్యే కదా వెళ్ళేది. మీరు వెళ్తే తప్పులేదు, నేను కాస్త రెడీ అయితే తప్ప? నేను నువ్వు ఒకటేనా? మీ ప్రశ్నలకి సమాధానం చెప్పే టైం నాకు లేదు, బై అంటూ ఇంటి బయటకు నడిచింది మాధవి. తనలో తనే నవ్వుకుంటూ బస్టాండ్కి వెళ్ళిన మాధవి హుషారుగా లక్ష్మిని పలకరించింది. ఏంటే ఇవాళ మెరిసిపోతున్నావు, ఏమన్నా విశేషమా? ఏమన్నా విశేషమైతేనే రెడీ అవ్వాలా? అది కాదే, ఎప్పుడూ కాటన్ చీరలు కట్టుకుని ముసలమ్మలా ఉండేదానివిగా, ఇవాళ డిఫరెంట్గా రెడీ అయ్యేసరికి ఇద్దరు పిల్లలకి తల్లిని కదా, నన్ను ఎవరూ వక్రంగా చూడకూడదు అని కాస్త పద్ధతిగా ఉండేదాన్ని. కానీ అది తప్పని తెలిసింది, అందుకే ఇలా. చాలా బాగున్నావే అంటున్న లక్ష్మీ మాట పూర్తి కాకముందే వాళ్ళ ముందు ఆగిన వరప్రసాద్ని చూసి, ఏమే అన్నయ్య వచ్చారు చూడు అని మాధవికి చెప్పడంతో అవునా అని వెనక్కి తిరిగి భర్తను చూసి, మీరేంటండి ఇక్కడికి వచ్చారు? అప్పటికే అక్కడ ఉన్న కొంతమంది మగవాళ్ళు మాధవిని తినేసేలా చూడటం చూసి వస్తున్న కోపాన్ని పంటి కింద నొక్కిపెట్టి, ఏం లేదు, నేను మీ ఆఫీస్ వైపు వెళ్తున్నాను, నిన్ను కూడా తీసుకువెళ్దామని. అయ్యో వద్దులేండి, నేను మీ వెనక వస్తే అంటూ మాట పూర్తి కాకముందే, పర్లేదురా నేను తీసుకెళ్తా. వద్దులేండి, ఇవాళంటే మీరు తీసుకెళ్తారు, రేపటి నుండి మళ్ళీ మామూలేగా. పైగా లక్ష్మి ఒక్కతే ఉంటుంది. ఏయ్ నా కోసం నువ్వు మానుకోవడం ఎందుకు?
వెళ్ళు, అన్నయ్య పిలుస్తున్నారుగా. అది కాదే, ఒక్కరోజు కోసం ఎందుకు అని. రేపటి నుండి కూడా నేనే తీసుకెళ్తాను రా అంటూ మాధవి చేయి పట్టుకుని లాగి కూర్చోమని చెప్పి బండి స్టార్ట్ చేశాడు. భర్త భుజం మీద చేయి వేసి లక్ష్మిని చూసి చిరుమందహాసం చేసింది మాధవి. ఆఫీస్ దగ్గర దింపి సాయంత్రం కూడా నేనే వస్తానని, అక్కడే ఉంటే వద్దని చెప్తుందేమో అని ఆగకుండా వెళ్ళిపోయాడు వరప్రసాద్. మీకోసం వెయిట్ చేస్తాను మరి రండి అనుకుని ఆఫీస్లోనికి వెళ్ళి తన పని చేసుకుంటుంది. రోజూ కన్నా హుషారుగా తన వర్క్ పూర్తి చేసి భర్త వచ్చే సమయానికన్నా ముందే బయటకు వచ్చేసి ఆటోలో ఇంటికి వెళ్ళిపోయింది. మాధవి కోసం ఆఫీస్కి వెళ్ళిన వరప్రసాద్ మాధవి అప్పటికే వెళ్ళిపోయిందని తెలిసి కోపంగానే ఇంటికి వెళ్ళాడు. కాస్త దూరంగా ఉండగానే ఎదురింటి వెంకట్రావు వాళ్ళ ఇంటివైపు చూడటం చూసి తననే గమనిస్తూ ఇంటి ముందు బండి ఆపి హారన్ కొట్టాడు. ఇంటికి వచ్చాక ఫ్రెష్ అయి నైటీ వేసుకుని జుట్టంతా విరపూసుకుని వస్తున్న మాధవిని చూసి ఒకలాంటి మెరుపు వచ్చి చేరింది ప్రసాద్ కళ్ళల్లో. కానీ అనుమానంతో వెనక్కి తిరిగి చూడగా వెంకట్రావు కళ్ళల్లో కనిపించిన మెరుపు చూసి వెంటనే ఆవేశం వచ్చి చేరింది ఆ ప్లేస్లో. మాధవి గేట్ తీయగానే బండి లోపల పెడుతూ విసురుగా ఒక్క చూపు చూశాడు ఎదురింటి వైపు. దెబ్బకి జడుచుకొని లోపలికి పరుగు తీశాడు వెంకట్రావు. ఏంటండి ఇవాళ పెందలాడే వచ్చేశారు? నేను వస్తానన్నాను కదా, అయినా ఉండకుండా వచ్చేసావే. మీకు సాయంత్రం పూట చాలా పనులుంటాయిగా, మీ స్నేహితులతో కలిసి ఎక్కడెక్కడికో వెళ్తారుగా. మీరు వస్తానని రాకపోతే ఒక్కదాన్ని రాత్రిపూట రావాలి, పైగా పిల్లలు నా కోసం ఎదురు చూస్తారు, అందుకే ఎప్పట్లా నేనే వచ్చేశాను. అవునా? ఆ ఎదురింటి వెంకట్రావేంటి అలా చూస్తున్నాడు మన ఇంటివైపు? ఏముంది, మొగుడు సరిగ్గా పట్టించుకుని ఆడదంటే ప్రతి ఒక్కడికి అలసేగా. మీరు మీ పెత్తాలన్నీ పూర్తి చేసుకుని వచ్చేసరికి ఏ అర్ధరాత్రి అవుతుంది. అదంతా గమనిస్తూ అలా చొల్లు కారుస్తున్నాడు. అయినా మీకు తెలియందా ఏమిటి? మీరు ఆ బాపతేగా. అంటే నేను కూడా అలానే చేస్తానా? మీరే అన్నారుగా నేనెవరితో అన్నా తిరుగుతున్నానా ఏంటి? ఏదో అలా తిరుగుతూ అందమైన వాళ్ళని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను అని. వాడు కూడా అలానేగా చేసేది. కాకపోతే మీ కళ్ళకి అందంగా కనిపించని నేను వాడి కళ్ళకి అందంగా కనిపించనేమో, అందుకే అలా చొంగ కారుస్తున్నాడు. సూటిగా మాట్లాడిన భార్య కళ్ళల్లోకి చూడలేక తలదించుకొని లోపలికి వెళ్ళాడు వరప్రసాద్. ఇంతలో పిల్లలు రావటంతో వాళ్ళని తీసుకుని లోపలికి వచ్చి వాళ్ళు ఫ్రెష్ అయ్యేసరికి వేడివేడిగా దోశలు వేసి ఇచ్చింది. తన ప్రవర్తన వల్ల భార్య ఎంతగా నలిగిపోయిందో అని తెలుసుకుని ఇక మీదట తన సరదాలన్నీ కట్టిపెట్టి భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలని నిర్ణయించుకుని గదిలో నుండి బయటకు వచ్చాడు. ఎప్పుడో తాము పడుకున్నాక వచ్చే తండ్రి ఇవాళ ఇంట్లో కనిపించేసరికి డాడీ అంటూ పరుగున వెళ్ళి పిల్లలిద్దరూ వరప్రసాద్ని చుట్టేశారు.
ప్రేమగా వాళ్ళని దగ్గరకు తీసుకుని, ఏం చేస్తున్నారు బంగారాలు? అమ్మ హోంవర్క్ చేయిస్తుంది, మేమిద్దరం చేస్తున్నాం. సరే, అమ్మ వంట చేస్తుంది కదా, నేను చేపిస్తాను పదండి. నిజంగానా? నిజంగా నిజం, పదండి అని ఇద్దరిని దగ్గర కూర్చోపెట్టుకుని హోంవర్క్ చేపిస్తున్నాడు. వంట చేస్తూ పిల్లలతో హోంవర్క్ చేపిస్తున్న మాధవి వంటగదిలో నుండి బయటకు వచ్చేసరికి భర్త పిల్లలతో హోంవర్క్ చేపించడం చూసి ఆనందంగా అక్కడే ఆ దృశ్యాన్ని చూస్తూ నిలబడింది. ఆ హోంవర్క్ అయ్యాక కూడా పిల్లలతో ఆడుతూ వాళ్ళని నవ్విస్తున్న భర్తను చూసి అంత త్వరగా భర్తలో వచ్చిన మార్పుకి ఆనందపడింది. ఆ రోజు రాత్రి గదిలో తన ప్రవర్తనకి క్షమాపణ చెప్పిన భర్తని స్వర్గ సుఖాల్లో ముంచెత్తింది. గొడవ పడకుండా తీయని గుణపాఠంతో నేర్పుగా భర్తని మార్చుకున్న మాధవి ఒక నేటితరం మహిళ.